Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వెల్, ఇంకెందుకు ఆలస్యం, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇలా అని చాలా డేస్ అయింది కదా, నాకు కూడా కొత్తగా అనిపించింది లాంగ్ వీడియో చేసేటప్పుడు ఎడిటింగ్. వెల్, రోజు పొద్దున్నే ఈ హాలిడేస్లో ముఖ్యంగా నేను చేస్తుంది ఏంటంటే, హాలిడేస్ అయినా పడుకోవడానికి నేను ఇష్టపడటం లేదు. మా మేడ్ 5, 5:15 మధ్యలో వచ్చేస్తుంది, సమ్మర్ కదా. సో లేస్తూనే పాలు వెచ్చపెట్టుకుంటా, because మా పాప ఒక్కొక్కసారి మూడుంటే పాలు పాలు అంటుంది. సో అందుకని అనమాట. అయినా కానీ మీగడ కలెక్ట్ చేయడం కోసం first thing in the morning ఈ పని చేస్తున్నాను. ఇది full cream buffalo milk, Country Delight కాదు, ఏ డిలైట్ కాదు, నార్మల్ మాకు ప్యాకెట్ తెచ్చి ఇంటికి ఇచ్చి వెళ్ళిపోతారనమాట. సో మంచిగా అక్కడ ఉన్నదంతా తీసి కలెక్ట్ చేసి కంటైనర్ని ఫ్రీజర్లో పెట్టేసుకుంటే అస్సలు కలర్ చేంజ్ కూడా అవ్వదు. ఈలోపు పాలు కాగుతూ ఉంటే ఇడ్లీకి దోశకి సోక్ చేస్తున్నాను. అదేంటి ఇంతకుముందు రాగి దోశలు అవి చూపించావు కదా అంటే, యాక్చువల్లీ మేము రాగి దోశ తింటున్నాం, గెస్ట్ వస్తామన్నారు, అందుకని డిన్నర్కి కానీ బ్రేక్ఫాస్ట్కి కానీ ఉంటాయి కదా అని వేశాను. అప్పుడప్పుడు వైట్ దోశ కూడా తింటున్నాం, కాదనట్లేదు. సో మంచిగా పువ్వులు 7:30 ఆ టైంకి విచ్చుకున్నాయి. సో నేను అందరికీ చెప్తాను, రికమెండ్ చేస్తాను, ఇలాంటివి 4 చెట్లు వేసుకుంటే పూజ గది కళకళలాడిపోతుందండి, ట్రస్ట్ మీ. ఈ 3 కలర్ ఫ్లవర్స్ మన చెట్టువే, కింద వేసుకున్నాను అనమాట. బేబీ పింక్ మందారం చాలా హైట్ అయిపోయింది, 6 ఫీట్ దాకా. చూస్తున్నారు కదా, మొత్తానికైతే మంచిగా పూజ చేసుకొని ఆ లలితాదేవిని తలుచుకుని దత్తాత్రేయ స్వామికి దండం పెట్టుకుని ఇంకా రొటీన్లోకి వెళ్ళిపోతాను. ఇది యూజువల్గా ఇంతకుముందు ఇంట్లో ఉన్నప్పుడు నేను చేసేది యాజ్ it is ఇదే, ఈవెన్ ఇప్పుడు కూడా అనమాట. హాలిడేస్లో పెద్దగా డిఫరెన్స్ ఏమీ ఉండట్లేదు. ఓన్లీ థింగ్ ఏంటంటే వర్క్కి వెళ్ళడం అంతే. ఏంటి ఇక్కడ మాకు శారీ మేళా పెట్టావు అనుకుంటున్నారా? ఇవన్నీ నేను మొన్న Feb 20th Kakinada మా ఇంట్లో పెళ్ళి అయితే వెళ్ళాను అనమాట. అప్పుడు తీసుకెళ్ళిన బట్టలు అండ్ మధ్యలో యాదగిరిగుట్ట ప్రోగ్రామ్ కూడా వెళ్ళాము. ఆ షార్ట్ ఒకటి పోస్ట్ చేసా, మీకు చూసే ఉంటారు. అక్కడ కట్టుకున్నవి ఉన్నాయి. ఈ పర్టికులర్ శారీకి పిన్ పట్టుకుని చిరిగింది, సో డార్నింగ్ చేసిస్తానని చెప్పారు చూపిస్తే. ఇవన్నీ తీసుకొని డ్రై క్లీనింగ్కి వెళ్ళాను అనమాట. బై the way, ఈ పర్టికులర్ చీర మీరు చూడలేదు, ఇది షిరిడీలో కొనుక్కున్న పైతానీ పట్టు శారీ. సమ్ 13,000 అలా చెప్పారండి. బేరం చేసి 2 కొంటున్నాం కదా భయ్యా, తోడా కమ్ కీజీ అని 8,000కి నేను మా ఆడపడుచు కొనుక్కున్నాం అనమాట. ఎగ్జాక్ట్గా షాప్ ఏది అని అడుగుతారేమో, మనము దేవస్థానం గుడికి వెళ్ళి బయటకు వస్తున్నప్పుడు పెద్ద పెద్దవి స్టాచ్యూస్ అన్నీ అమ్ముతారు. అందులో కాంప్లెక్స్లో ఉంటుంది ఆ షాప్. ఇంక డీటెయిల్స్ తెలియదు దాన్ని. సో మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కొంచెం డ్రాప్ చేయమంటే పాపం డ్రాప్ చేసి మళ్ళీ ఇంటి దగ్గర కూడా నన్ను వదిలిపెట్టేసి ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆవిడ చెక్ చేసుకుంటున్నారు ఎక్కడ డ్యామేజ్ ఉంది ఏంటని. ఈ చీరకి ఉందన్నమాట, చెప్పాను పిన్నీసులు పెట్టి చింపేశాను అని, డార్నింగ్ చేయించుకోండి మళ్ళీ పాడైపోతుంది, రేర్ కలర్ కాంబినేషన్ కదా అని. సో చేసి ఇచ్చేస్తున్నారు. అరౌండ్ 11 నేను ఈ పప్పు అంతా రుబ్బడం స్టార్ట్ చేసా, 10:30 11 మధ్యలో.
మీకు ఇక్కడ ఒకటి చూపిస్తా. మా ఇల్లు ఉదయం పూట మంచిగా వెంటిలేషన్తో చాలా బాగుంటుంది. ఇలా సన్ రైజ్ పడి ఏమైందో తెలీదు, ఈ మొక్క మంచిగా ఆకులతో ఉండేది, మధ్యలో ఎండిపోయింది, మళ్ళీ ఆకులు వచ్చాయి, మళ్ళీ వడిలిపోతుంది. సో రోజు దాంతో ఒక్కసారి ఎందుకు ఇలా అయిపోతున్నావు అని మాట్లాడుకుంటూ ఉంటాను అనమాట. అండ్ మీరు ఇప్పుడు చూస్తారు మా ఇంట్లో ఉదయం పూట ఈ విధంగా ఉంటుందన్నమాట. నేను మార్నింగ్ వంట చేస్తూ హడావిడిగా స్కూల్కి వెళ్తూ ఉంటా. 5 to 7 మధ్యలో జరిగే రొటీన్. మా హస్బెండ్ తన క్లాసెస్లో తను ఉంటారు.
శాక్వరం పంచమే రైవతగుం షష్ఠే రైవతగుం షష్ఠే తదుపృష్ఠేభ్యో నయంతి.
పిల్లల్ని సమ్మర్ క్యాంప్లో దింపేసి వచ్చిన తర్వాత ఇంకా నాకు వితౌట్ బటర్ మిల్కే నేను తాగుతాను. అది ఉడికేటప్పుడే పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసి ఉంచుతా. అండ్ తనకైతే బటర్ మిల్క్లో మిక్స్ చేసి ఇచ్చేస్తాను. సో నేను కొంచెం ప్రీ కట్ క్యారెట్ పీసెస్ ఉంటే కొన్ని వేసుకున్నా, because నాకు అస్సలు తాగబుద్ధి అవ్వదు, ఒకలాంటి స్మెల్ ఉంటే ఆ రాగి మాల్ట్ ఏమో మరి. ఇక్కడ 3 డేస్ నుంచి స్కూల్లో చెప్పిన ఒక పని కంప్లీట్ చేయలేదు, ల్యాప్టాప్ పాడైపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, హింజెస్ అన్నీ ఊడిపోయి ఆ ఫ్రేమ్ అంతా వచ్చేస్తుంది. కొంచెం లెఫ్ట్ హ్యాండ్ కనుక కీస్ మీద పెడుతుంటే మొత్తం షట్ డౌన్ అయిపోతుంది. అప్పటికి చాలా నెమ్మదిగా చేసుకుంటూ మౌస్తోనే ఎక్కువ చేశాను అనమాట పని. సో పంపించాల్సిన లెసన్ ప్లాన్స్ అన్నీ కూడా ఎడిట్ చేసేసి వర్క్ చేయాల్సిన దగ్గర వర్క్ చేసి పంపించా. అందరూ అనుకుంటాము టీచింగ్ జాబ్ చాలా ప్లెజెంట్, ఈజీ అని. It is easy and fun if you know the process of it and if you enjoy the process of it అన్నది నా ఫీలింగ్. నేను పని రాకపోతే రాదు అని చెప్పడానికి కూడా మొహమాట పడను, సిగ్గు కూడా పడను. అట్ the same time నేర్చుకోవడానికి అంతే ఉత్సాహం కూడా చూపిస్తాను. సో ఇనీషియల్గా కాన్ఫిడెన్స్ అన్నది, సెల్ఫ్ ఎస్టీమ్ అన్నది తక్కువగా ఉండింది. బట్ 4 మంత్స్లో I picked up my self esteem and confidence అనే చెప్పచ్చు. అండ్ మొత్తానికైతే చాలా శ్రద్ధగా పనిచేస్తున్నట్టు మీకు కనిపిస్తుంది కదా. నిజంగానే అది ఫోకస్డ్గా చేయాలి లెసన్ ప్లాన్, మళ్ళీ లేదంటే మనకి రివర్ట్ చేస్తారు, మళ్ళీ చేయాల్సి వస్తుంది. But still I enjoy this process of learning new things. ఇనీషియల్గా ఇంజనీరింగ్ కాలేజ్ చేసినప్పుడు నాకు ఇంత లెసన్ ప్లాన్స్ అవి ఏమి ఉండేవి కాదు. నార్మల్గా మా హెడ్ ఏం చెప్తే దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకోవడం, వెళ్ళిపోవడం ఉండేది. ఎవ్రీథింగ్ హ్యాస్ బికమ్ ఏమంటారు డిజిటలైజ్డ్ కదా ఇప్పుడు, చాలా ఫన్ ఉంటుంది. దానికి ఆ ఇష్టం లేని రాగి జావని సిప్ చేసుకుంటూ పని అయితే పూర్తి చేసుకున్నా. At the same time boiled peanuts ఉన్నాయి కదా, అరౌండ్ 11 o'clock అలాగా అవి బ్రంచ్ అనుకోండి, అప్పుడే బ్రంచ్ లాగా తినేసాను అనమాట.
నా డే 90% ఇలాగైతే నడవదు. Only 10% of today's vlog లాగా డైలీ ఉంటుంది. Every day it keeps changing. అంతే కదా, ఒక రొటీన్లో ఉంటే మొనాటనస్గా ఉండి బోర్ కొట్టేస్తుంది. సో మొత్తానికైతే ఇది ఇవాల్టి vlog. Hope you will start encouraging me as usual. Thank you for watching. Bye.